Hi friends, welcome to my channel Life with Padma. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన ఫ్రూట్ సలాడ్ ఇంట్లోనే ఏ విధంగా చేయాలనో చూపిస్తాను చూడండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట ఫ్రూ ఫ్రూట్ సలాడ్ షాప్లలో ఉండే ఉండే టేస్ట్ కంటే చాలా చక్కగా వస్తుంది చూడండి. నేను చెప్పిన ప్రాసెస్లో పొయ్యి పైన పాలు పెట్టుకొని పాలను వేడి కానివ్వాలి, మంచిగా కలుపుతూ వేడి కానివ్వాలి. చిక్కటి పాలు అయితే ఫ్రూట్ సలాడ్ చాలా బాగా వస్తుంది అనమాట. కానీ మంచిగా కాగనివ్వాలి పాలను. తర్వాత ఇప్పుడు దాంట్లోకి వచ్చేసి కస్టర్డ్ పౌడర్ ఒక టూ స్పూన్స్ తీసుకుంటున్నాను ఇక్కడ. ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని నేను తీసుకున్న పాలకు టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ సరిపోతుందన్నమాట. ఇన్ని పాలకి ఇంత కస్టర్డ్ పౌడర్ అనేది ఏం లేదండి, మన టేస్ట్ను బట్టి కలుపుకోవాలన్నమాట. పాలు చిక్కగా ఉన్న నెయ్యి మాత్రం తీసుకోవాలి. దీంట్లో నీళ్ళు వేసి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇప్పుడు ఈ పాలల్లో ఈ మిశ్రమాన్ని పోసుకోవాలి. పాలలో ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని మొత్తం పోసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పాలను బాగా చిక్కపడనివ్వాలన్నమాట. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ చేసినాం కదా, దాన్ని బాగా చిక్కగా కానివ్వాలి. అడుగంటుతుంది కాబట్టి కలుపుతూ వేసుకోవాలని. ఇక్కడ చూడండి, చిక్కగా అయిపోయినాయి పాలు. ఈ విధంగా ఉన్నప్పుడే మనం పొయ్యి పై నుంచి దించుకోవాలన్నమాట.
ఇవి ఆరిన తర్వాత ఇంకొంచెం చిక్కబడతాయి. ఇక్కడ మనం పండ్లను అన్నిట్లో కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం. నేను ఇక్కడ యాపిల్స్, పొమగ్రానేట్, అరటి పండ్లు, గ్రేప్స్ తీసుకున్నాను. ఇంకా ఏవి పళ్ళు ఇష్టమైతే అవన్నీ కలుపుకోవచ్చండి. అరటిపళ్ళు, గ్రేప్స్, అరటిపళ్ళు, యాపిల్స్ కొన్ని ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటాయి. పొమగ్రానేట్ కూడా మధ్యలో మధ్యలో వస్తుంటే చాలా బాగుంటుందండి. అరటిపళ్ళు, పొమగ్రానేట్స్ ఎక్కువ మొత్తంలో వేసుకోవాలి. ఏ పళ్ళు ఇష్టం ఉంటే ఆ పళ్ళు అన్ని పళ్ళను వేసుకోవచ్చు, ఏవి వేయకూడదు అనేది ఏం లేదు. ఈ నాలుగు పళ్ళు ఉన్నాయి కాబట్టి నేను నాలుగు పళ్ళతోనే చేసిన అనమాట. ఇంకా చూడండి, గ్రేప్స్ని ఒకటి పక్కకు తీసేసి వీటిని కలిపిస్తున్నాను. ఫస్ట్ చల్లారిన పాలు కస్టర్డ్ పౌడర్ కలిపిన మిశ్రమంలో చల్లగా అయిన తర్వాతనే ఇవన్నీ కలపాలండి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు కలపొద్దు. ఒక్కొక్కటిగా పండ్లను అన్నిట్లనే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అరటి పండ్లు, తర్వాత యాపిల్స్, వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా మంచిగా కట్ చేసుకొని వేసుకోవాలండి. పొమగ్రానేట్స్ కూడా సగం వరకు ఇప్పుడు వేసుకోవాలి. నెక్స్ట్ గ్రేప్స్ సీడ్స్ తీసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, సీడ్స్ అన్నీ తీసి యాడ్ చేసాను. ఇప్పుడు చివరిలో మళ్ళీ మిగిలిపోయిన తీసి పెట్టిన పొమగ్రానేట్స్ అన్నీ వేసి కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మనం బయట తినే దానికంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి ఇది మనం ఇంట్లో చేసుకుంటే. అందుకని ప్రతి ఒక్కరూ నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు ఏ విధంగా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మిశ్రమాన్ని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి కూలింగ్ కోసం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం.
ఫ్రిడ్జ్లో కూల్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసుకుంటే ఈ విధంగా ఇంకా చిక్కబడింది. ఎంత మంచి టేస్ట్ ఉంటుందంటే అసలు మాటల్లో చెప్పలేమండి, ఎంత బాగుంటుంది. డైరెక్ట్ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ దీంట్లో ఇంకా మనం ఐస్ క్రీమ్ యాడ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఐస్ క్రీమ్ లేకపోయినా బాగానే ఉంటుంది, ఐస్ క్రీమ్ అయితే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు ఐస్ క్రీమ్ తెప్పించారు బయట నుంచి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఐస్ క్రీమ్ను కూడా యాడ్ చేసుకున్నామండి. ఇక్కడ ఐస్ క్రీమ్ అనేది బయట నుంచి తెప్పించినాం, ఇంట్లో రెడీ చేయలేదు. ఐస్ క్రీము ఫ్రూట్ సలాడ్ కలిపి తింటే ఎంత బాగా వచ్చిందంటే బయట దీని టేస్ట్ దీని ముందర అస్సలు పనికి రాదండి. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. Thank you for watching friends.